చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఈ హిమాలయన్ వాటర్ యూజ్ చేస్తారంట. ఎందుకని చెప్పేసానని ఆల్రెడీ టేస్ట్ చూడటం జరిగింది, తాగిపిష్టం. అంటే జనరల్గా దీంట్లో ఏంటి అని అంటే మనకి జనరల్ రేంజ్ ఆఫ్ మినరల్స్, మనం ఏదైతే మినరల్ వాటర్ తాగుతామో సో వాటితో కంపేర్ చేసుకుంటే కనుక ఆ స్వీట్నెస్ కొంచెం తక్కువగా ఉంది. మనకి ఏంటంటే ఇప్పుడు రాతి నీరు ఉంటుంది కదా, అంటే నూతిలోంచి మనం తీసుకున్న నీళ్లు కానీ, స్టోన్స్ మీద నుంచి ప్రవహించే జలపాతం వాటర్ కానీ, అలాంటివి తాగినప్పుడు ఏ రకమైనటువంటి స్టోనిష్ టేస్ట్ వస్తుందో అదైతే మాత్రం దీనికి వచ్చింది. దీని మీద లోగోలో చూసినప్పుడు కూడా ఇక్కడ మామూలుగా స్టోన్స్ ఇచ్చారు కొన్ని. సో ఆ టైప్ టేస్ట్ అయితే అనిపించింది. అయితే ఇది సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అంటే లీటర్ కూడా లేదు, ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో ఫిఫ్టీ రూపీస్కి మా ఊర్లో ఐదు ఇరవై లీటర్ల వాటర్ టిన్లు అంటే హండ్రెడ్ లీటర్స్ ఆఫ్ వాటర్ వస్తుంది మాకైతే కనుక. సో ఇది ఎంత వర్త్ అనేది మీరు కామెంట్ చేయండి. నాకైతే మాత్రం టేస్ట్ అంత ఎక్కువగా లేదు కానీ బట్ ఫీల్స్ డిఫరెంట్. యాభై రూపాయలు కదా, అందుకే ఆస్వాదిస్తున్నాను అనమాట.